మర్హషి నత్వం శోచితమర్హషి. అంటే జీవితంలో మనందరం కూడా శరీరం మాత్రమే విడిపోతుంది తప్ప ఆత్మకి ఎప్పుడు కూడా నాశనం లేదు. ఆ రహస్యం ఎప్పుడైతే తెలుసుకుంటామో సుఖ దుఃఖాలకి, ఆనందానికి, ద్వేషాలకి ఎటువంటి కూడా మనం జంకకుండా అంటే స్థితిలో ఉంటాం. ఎందుకంటే ఆ శ్లోకంలో పూర్తిగా వివరంగా ఉంది. అంటే నీ యొక్క శరీరానికే మరణం తప్ప ఆత్మకు లేదు. ఈ శరీరం అనేది నీది కాదు. శరీరమే నీది కానప్పుడు మిగతావన్నీ నీవని ఎలా అనుకుంటావు? ఈ ఎప్పుడైతే మనకి ఈ యొక్క అర్థం మనకు అయ్యిందో మన జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా మనం ఎప్పుడు కూడా చలించమన్నమాట. ఇవన్నీ భగవద్గీతలో మనం చాలా మంది ఇక్కడికి వచ్చే వచ్చే వ్యక్తుల్లో అందరం కూడా వైరాగ్యం కలిగి వచ్చిన వారు ఎక్కువ పర్సంటేజ్. ధ్యానం ఎవరికి వస్తుంది అంటే వైరాగ్యం కలిగిన వారికి వస్తుంది. అందుకే అర్జునుడు కృష్ణుడికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్నాడు. స్నేహితుడు, శిష్యుడు, భావమరిది అయినప్పుడు కూడా ఏ సమయంలో భగవద్గీత యొక్క బోధన కలిగించాలో చూసి, అదును చూసి, ఎప్పుడైతే ఈ ఈ యొక్క రాజ్యం కోసం నా గురువుల్ని, నా తోడబుట్టిన వాళ్ళని ఎంతమందిని నేను సంహరించడం అవసరమా, ఎంతమందిని నేను దుఃఖపెట్టి, ఎంతమందిని నేను హతమార్చి అటువంటి భోగం నాకెందుకని ఎప్పుడైతే అర్జునుడు భోగాలకి వద్దు, నాకు వైరాగ్యం అనే ఆలోచనలు ఎప్పుడైతే అర్జునుడు పడ్డాడో అప్పుడే కృష్ణుడు ఆ సమయంలోనే అవి బోధించవలసి వచ్చింది. కనుక మనం కూడా వైరాగ్యం ఇక్కడికి వచ్చాం కాబట్టి భగవద్గీత యొక్క భావాలు ప్రతి ఒక్క గుండెల్లో హత్తుకున్నాయి. నేను అనుకుంటున్నాను చాలా మంది సమస్యలు ఉన్నారు. ఆ సమస్యల పరిష్కారం భగవద్గీత ఖచ్చితంగా ఇక్కడ మనకు తెలియపరిచింది. ఓ జీవితం అంటే ఇలా ఉంటుందా, కష్టాలు నాకే వస్తాయా, ప్రతి ఒక్కరికి వస్తాయి కదా, అసలు కష్టాల కారణం కర్మే కదా. చాలా మంది ఏమనుకుంటుంటే ఏటో నాకే వచ్చింది బాధ అంటే ఆ బాధకి నువ్వే కారణం. కర్మ చేసేటప్పుడు మనం ఆలోచించాలి, ఈ కర్మ తప్పుడు కర్మ, ఈ తప్పుడు కర్మ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు దాని యొక్క ఫలితాన్ని నేను అనుభవిస్తాను కదా, అటువంటిప్పుడు కర్మే చేయడం మానేస్తే ఆ ఫలితమే మనకు ఉండదు కదా. ఈ రహస్యాల వల్ల మనం ఇందులో మాత్రమే తెలుసుకోగలిగాం. చాలా వరకు ఏం చేసేవాళ్ళం అంటే ఎప్పుడో వస్తారులే, ఇప్పుడు ఆనందం పొందుదాం. భౌతికమైన ఆనందానికి ఎవరమైతే ముందుకు పరిగెడతామో ఖచ్చితంగా ఏదో రోజు మళ్ళీ ఆ భౌతికంగానే మనము దుఃఖంలో అనుభవించవలసి వస్తుంది. భౌతికమైన ఆనందానికి అలాగే అలౌకిక ఆనందానికి చాలా వ్యత్యాసం ఉంది. అలౌకిక ఆత్మ ఆనందం అనేది ఆత్మజ్ఞానంతో ఆనందం అనుభూతి పొందేది అతీతమైనది. ఆ ఆనందానికి ఏది కూడా సాటి రాదు. భౌతికమైన ఆనందం ఏంటంటే ఒక వస్తువు నాకు పొందితే ఆనందం, ఆ వస్తువు మళ్ళీ దూరం అయితే దుఃఖం. ఏ వస్తువు కూడా నిరంతరం ఏ వ్యక్తితో ఉండదు.
ఏ బంధాలు కూడా నిరంతరం ఈ వ్యక్తితో ఉండవు. భార్య భర్తలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, అక్కచెల్లెలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఎంతవరకు అయితే బంధాలు మనతో ఉంటాయి అంతవరకే ఉంటాయి. ఆ సమయం పూర్తయిన తర్వాత, ఆ పాత్ర ముగిసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మన దూరం అవుతారు, లేదా వాళ్ళకి మనం దూరం అవుతాం. ఓహో, ఇదంతా ఇంతే కదా, అసలు జీవితం నాటకం కదా, ఈ నాటకంలో మనం పాత్ర పోషించడానికి ఇక్కడికి వచ్చాము, ఆ పాత్ర ఏ స్థాయిలో మనం పోషించాలో ఆ స్థాయిలో మనం పోషిస్తేనే ఆ నాటక రంగంలో మనం రక్తి కట్టించిన వాళ్ళు అవుతాము. ఈ నాటకం ఈ భూమి మీదకి వచ్చేది మన పాత్ర కోసం. అసలు జన్మ మనం ఎందుకు తీసుకున్నాం, జన్మ తీసుకోవడానికి రహస్యం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇందులోని మాత్రమే తెలుసుకున్నాం. కనుక మనందరూ కూడా చాలా ధైర్యం వచ్చింది ఈరోజు. ఇది ఇక్కడ రాకముందు ఎంతసేపు దుఃఖమే, ఎంతసేపు నిరాశే, ఎప్పుడు కూడా నిరుత్సాహంతో ఉండే మనందరం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విషయాలు ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో మనలో ధైర్యమే కాకుండా ఎదుటి వ్యక్తి కూడా ధైర్యం చెప్పే సాహసం కూడా మనలో కలిగింది. ఇంతటి అద్భుతమైన అవకాశం మనందరికీ కలిగినందుకు మన జన్మ ధన్యమండి. ఎందుకంటే ఎంతవరకు చూసాం, ఎంతో మందిని చూసాం, మనం మనం చూసుకోలేదు. ఎంతవరకు మన దౌర్భాగ్యం ఏంటంటే మన ఎప్పుడు మనం చూసుకోకుండా ఆ లాడు అలాంటి వాడు, ఈ లీవుడు ఎలాంటిది, వాళ్ళనే మనం చూసాం, మన మనం చూసుకోలే. అసలు మనం ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యామంటే నిన్ను నువ్వు ఎప్పుడైతే తెలుసుకోలేకుండా ఇతరుల కోసం తెలుసుకోవడం ప్రయత్నం చేశామో ఫెయిల్యూర్ లైఫ్ రావడానికి మొట్టమొదటి అడుగు అదే. ఎందుకంటే ఇతరులు తెలుసుకున్న అన్నాలో నిన్ను నువ్వు తెలుసుకోలేవు. నిన్ను ఎప్పుడైతే తెలుసుకున్నావో ఇతరుల కోసం నీకు పని లేదు, నువ్వేంటో, నువ్వెందుకో, అసలు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు మొత్తం విషయాలు మనకు తెలిస్తే. కనుక మనల్ని మనం తెలుసుకునే మార్గం చూపించింది భగవద్గీత. ఆ భగవద్గీత ఇక్కడ అందరం ఇంకొకటి అంటే చాలా మందిని ఒకటంటే ఏమంటారంటే నేను చదువుకోలేదు, నాకు చదువు రాదు, నాకేం తెలియదు అనుకుంటాం. దయచేసి ఎవరి కాలు కించపరచుకోకండి. ఒక్క ఉదాహరణ చెప్తాను. అయోధ్యలో రామ మందిరం కట్టడానికి ప్రధాన కారకుడు, ప్రధాన సాక్షి గుడ్డివాడు, పుట్టి గుడ్డివాడు అని పేరు నాకు తెలియదు, గుర్తులేదు, కానీ ఆయన కళ్ళు లేవు, పుట్టు నుంచి గుడ్డివాడు. కానీ మనోనేత్రంతో, దివ్యనేత్రంతో, ఆత్మజ్ఞానంతో ఫలానా దగ్గర ఫలానా వస్తువు ఉంది, అది మీరు వెలికి తీయండి, అది అక్కడ ఉన్నట్లయితే ఖచ్చితంగా రామ మందిరం ఇక్కడ ఉందని కోర్టులో ప్రధాన సాక్షిగా ఆయన చెప్తే అక్కడికి వెళ్ళి వెతికితే ఆయన చెప్పే దొరికితే వెంటనే కోర్టు తీర్పిచ్చింది. ఒకప్పుడు ఇక్కడ రామ మందిరం ఉంది, వెంటనే కొట్టి మసీదు కొట్టి పారేసి ఇక్కడ రామ మందిరం నిర్మించండి అని చెప్పేసి అంత అద్భుతంగా కోర్టు తీర్పు చెప్పిందంటే ఆయన కళ్ళు లేని గుడ్డివాడే. ఇక్కడ కావాల్సిందండి ఎంత మనకు భౌతికమైన కళ్ళున్నా జ్ఞానం అనే మనోనేత్రం లేకపోతే ఆడి జీవితం సున్నా. ఇందులో ఏ మాత్రం అనుమానం లేదు. మనం ఎవరైనా తప్పు చేస్తే అంటాం నీ కళ్ళు పోనారంటాం, కళ్ళుండి కూడా కళ్ళు పోనే అన్నామంటే ఆడి జ్ఞానం లేదు, జ్ఞాన నేత్రం లేదు. ఆడు తప్పు చేసిన బట్టి మనం కళ్ళుండి కూడా కళ్ళు లేరు అని అడిగాం. కావాల్సింది అంటే భౌతికమైన నేత్రములే కాదు, సూక్ష్మమైన మనోనేత్రము, సూక్ష్మమైన జ్ఞాన నేత్రము. జ్ఞాన నేత్రంతో మనం కళ్ళు మూసుకుని ఒకసారి కూర్చుంటే ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అవి మన దగ్గరికి వస్తాయి. కళ్ళు తెరిచి నువ్వు ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. అందుకే మహానుభావుడు కళ్ళు మూసుకొని నీ శ్వాసను నువ్వు గమనిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదురా బాబు, అన్నీ నీ దగ్గరికి వస్తాయి, అంతా నీలోనే ఉందని అంత సత్యాన్ని మనకు చెప్పడం చాలా అదృష్టం. అటువంటి మహానుభావుడి యొక్క మార్గంలో మనందరం ప్రయాణించడం, మనందరి ప్రయాణానికి రథ సారథిగా శివాజీ మాస్టర్ గారు మనందరం నడిపించడం, ఇదంతా మనం పూర్వజన్మ చేసుకున్న సుకృతం భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరగా మన సార్ యొక్క అమూల్యమైన సందేశాన్ని తెలియపరచాల్సిందిగా కమిటీ తరఫున కోరుచున్నాం.